నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఒక సామెత ఉంది, మీరు ఎవరింట్లో పుడతారో ఎవరికి పుడతారో మీ చేతిలో లేదు అండ్ that is fact. అయితే మీ చుట్టూరా ఎవరు ఉండాలనేది కూడా చాలా సందర్భాల్లో మీరు డిసైడ్ చేసుకోలేకపోవచ్చు. కానీ మీకు ఎవరు ఫ్రెండ్స్గా ఉండాలి, మీరు ఎవరితో స్నేహం చేయాలనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఎందుకు ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ మొత్తం ఇది చాలా సందర్భాల్లో మిత్రుల ప్రభావం మీ వ్యవహార శైలి మీద, మీ ఆలోచన ధోరణి మీద, మీ జీవితం మీద చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత ఎక్కువ ఉంటుందంటే it will turn positive or it may turn negative, రెండు కూడా జరుగుతాయి సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి. నిన్న హైదరాబాద్లో ఒక నలుగురిని గంజాయి స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి సుమారుగా పదకొండు కిలోల గంజాయి తీసుకున్నారు. వాళ్ళలో ముగ్గురు B Tech students from a famous college. And the pity part of it is ముగ్గురు మంచి స్నేహితులు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీ స్నేహం సరైంది కాకపోతే అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వయసుతో సంబంధం లేదు, మీరు సరైన మార్గంలో పయనించకుండా దారి తప్పే అవకాశం ఉంది. మీ మిత్రులు చాలా సరిగ్గా ఉన్నారనుకోండి, దాని ప్రభావం మీ మీద ఉంటుంది. చూడండి, చిన్నప్పుడు మీరు చదువుకునే పిల్లల గ్యాంగ్లో ఉన్నారనుకోండి, you will focus focus more on education. మీరు ఆటలాడుకునే పిల్లల గ్యాంగ్లో ఉన్నారనుకోండి, after maybe ten years or fifteen years you will become a team member of a sports event or whatever it is. Maybe it might be a football, it might be some basketball, it might be shuttle, whatever it is. అంటే మీకున్న మిత్రుల ప్రభావం మీ మీద అంతగా ఉంటుంది అని చెప్పడానికి చెప్తున్నాను. అట్లాగే if you are a student who bunks regularly to school or college అనుకోండి, you will end up somewhere. Maybe అది ఎడ్యుకేషన్ వరకు ఓకే. నే అంటే చాలామంది స్కూల్ తప్పిన వాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు చాలా ఎదిగారు, ఇది ఇది అని చాలామంది చెప్పచ్చు, నేను కూడా చెప్తాను అన్నమాట. కానీ surely it is not the way to not not the way to go. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ మొత్తం ఇదంతాను నిన్న చెప్పిన ఈ సంఘటన అంతకుముందు ఇంకొక సంఘటనలో ఒక కుమారుడు తల్లిని చంపేశాడు డబ్బుల కోసం. And I think it happened at Tellapur few months back, Sangareddy జిల్లా, few weeks back, not months. ఇక్కడ కూడా ఏం జరిగింది అంటే అతను అతని ఫ్రెండ్ సర్కిల్ సరిగ్గా లేక తాగుడుకు అలవాటు పడ్డాడు, డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. With all these habits he become bankrupt, కంప్లీట్గా డబ్బులన్నీ అయిపోయాయి. He wanted to he wanted more to invest. ఏది investment? It's not anything to invest on drinking, on enjoying. తల్లి పైసలు ఇవ్వనంటే ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ ఉండగా దాదాపు పదకొండు కత్తిపోట్లు ఉన్నాయి తల్లి మీద. చూడండి, the impact of a bad companionship and which resulted in bad habits. ఇవన్నీ కూడా మీకుండే మిత్రులు, మీరు సెలెక్ట్ చేసుకునే మిత్రులు ఉంటుంది. And okay, at times you may come across some bad guys. Yes, he might be in your close circle, but వాళ్ళని మీరు అవాయిడ్ చేయొచ్చు, వాళ్ళతో మీరు కలవకుండా ఉండొచ్చు, వాళ్ళని మీరు దూరంగా పెట్టచ్చు. You can say hello, bye, bus. The friendship is to say hello, not beyond that. You can keep them at bay. ఇది ఎంతగా చెయ్యగలిగితే అంత మంచిది ఎవరికైనా సరే. అది మీ వయసుతో సంబంధం లేదు. మీరు ఇరవై ఏళ్ళ వాళ్ళు అవ్వచ్చు, పదిహేను ఏళ్ళ వాళ్ళు అవ్వచ్చు, లేదా అరవై ఏళ్ళ వాళ్ళు అవ్వచ్చు. అరవై ఏళ్ళ వయసులో కూడా మీ స్నేహం సరైనది కాకపోతే, పెద్దాళ్ళు అయ్యాను, మెచ్యూరిటీ ఇవన్నీ మనం చెప్పుకుంటాం కానీ but the influence of friends will be very impactive in positive manner as well as negative manner. అది మీరు మీ ఫ్రెండ్స్ ఎటువంటి వాళ్ళు అనేది డిసైడ్ చేసుకోవడం మీద డిపెండ్ అయి ఉంటుంది. అందుకే చెప్పిన, choose your friends very wisely. మీ మిత్రుల్ని చాలా తెలివైన వాళ్ళుగా ఎంచుకోండి. అంటే మీరు తెలివైన వాళ్ళుగా ఉండి ఎంచుకోండి. వాడు తెలివైన వాడు కాకపోవచ్చు, కానీ మిమ్మల్ని వేరే దారి పట్టించేవాడు, మీతో వేరే వ్యవహారంగా వ్యవహరించేవాడు, లేదా అవసరం వరకు మిమ్మల్ని వాడుకో వదిలేసేవాడు కాకుండా చూసుకోండి.